Welcome to MeeTV news. నేను ప్రసాద్. స్థానిక ఎన్నికల కోసం ఎదురు చూస్తున్న స్థానిక నాయకులకి ఒక రాబోతున్న కోర్టు తీర్పు కోసం ఎదురు చూస్తున్నారు, ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. ఆ క్రమంలోని రాజకీయ నాయకులకు ఒక సలహా సూచన. సో జనరల్ గా ఇదైతే ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ దాదాపుగా 2 సంవత్సరాలు అయినప్పటికీ 42% కోసం స్థానిక ఎన్నికలు ఏదైతే వాళ్ళు కాలయాపన చేస్తూ తీర్పు ఏదైతే సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా అక్కడ నుంచి మళ్ళీ తిరస్కరించి హైకోర్టుకు పంపడం జరిగింది. హైకోర్టు ఫైనల్ గా వాళ్ళు ఇచ్చే హైకోర్టులో తేల్చుకోవాలని supreme court guide lines pass చేయడంతో రేపు 8వ తారీఖు హైకోర్టులో కీలకమైన ఆదేశాలు రాబోతున్న సందర్భం. ఏదైతే ఎన్నికలకు 42% ఇస్తే ఎలా ఉంటుంది అంటే దాదాపుగా రేపు ప్రభుత్వం కూడా ఒక కీలకమైన నిర్ణయం, ఆలోచన తొలి దిశతోని వాళ్ళు కూడా ఒక ఆలోచనకి సిద్ధమై ఉన్నారు. ఎందుకంటే దాదాపుగా 8వ తారీఖు వచ్చే రిజల్ట్ ఏదైతే కోర్టు తీర్పుని మేము 100% కూడా ప్రభుత్వానికి పాజిటివ్ గా వస్తుంది. ఆ ఆలోచనతోనే మేము ఇప్పటికే స్థానిక ఉన్న నాయకులని ఎమ్మెల్యేల ద్వారా, మంత్రుల ద్వారా, ఎంపీల ద్వారా అందరూ సిద్ధంగా అండి, రాజకీయంగా ఎదుర్కోవడానికి సిద్ధమవ్వండి, ప్రచారానికి సిద్ధంగా అండి అని ఇప్పటికే నాయకులు తమ స్థానిక నాయకులు కూడా వీళ్ళు బలోపేతం చేసి వాళ్ళ సిద్ధంగా కావాలని ఒక ఆదేశాలు జారీ చేస్తున్నట్టుగా ఇంటెలిజెన్స్ అంటే ఒక కీలకమైన సమాచారం మన దగ్గరకు వచ్చింది. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే రాబోయే స్థానికలకు ఒకవేళ గ్రీన్ సిగ్నల్ రాబోతున్న సందర్భంలోని నిజంగా రాజకీయంగా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రచారం స్టార్ట్ అవ్వాలంటే మనకు ఏదైతే సందర్భం ముఖ్యంగా మనకు కావాల్సినది ఎక్విప్మెంట్, ఫ్లాగులు, Door Stickers కావచ్చు, ఫ్లాగులు కావచ్చు, ఏదైనా బండ్లకు పెట్టుకొని ఇలాంటివి మనము ఎక్కడైనా ఆర్డర్స్ ఇవ్వాలంటే మనం అది కండువాలు కూడా జనరల్ గా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఇది కాటన్ టైప్ విఐపి మోడల్ అనమాట. సో ఇది ఉల్లన్ వచ్చేసి కొంచెం అఫీషియల్ గా ఉంటుంది లుక్ వచ్చేసి. ఏదైనా ఇలాంటివి మనం కావాలి అనుకుంటే మనం హైదరాబాద్ వెళ్ళాల్సి ఉంటుంది. అలాంటి పని లేకుండా ఈ రోజు మనకు Kalwakurthyలోనే ఇవి సిద్ధమవుతున్న ఆ దానికోసమే స్థానిక నాయకుల కోసం మీరు కాలయాపన చేసి టైం అంతా డే మొత్తం వృధా కాకుండా హైదరాబాద్ వెళ్ళి మీరు ఇలాంటి చేసుకో అవసరం లేకుండా ఈ రోజు Kalwakurthyలో మీకు కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్ కూడా మనం చేస్తున్నాం. ఇక్కడ ఇది కండువా టైప్ అనమాట. సో ఇలాంటిది కాకుండా పెద్ద పెద్ద జనరల్ గా పెద్దగా ఈ వెహికల్స్ కట్టుకోవడానికి, అట్లా ఊర్లో ఒక పెద్ద ఎత్తైన కర్రలు కట్టుకోవడానికి మాత్రం కూడా సిద్ధంగా ఉన్నవి. సో ఇలాంటివి అంటే జనరల్ గా ఇంకోటి ముఖ్యంగా క్యాప్స్ అండి, అంటే కార్యకర్తలు ప్రచారం చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది, పబ్లిసిటీ కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ క్యాప్స్ కూడా మనకు బాగుంటుంది. అంటే ఇవి కూడా ఇక్కడ మనకు ఏదైతే వీళ్ళు రీజనబుల్ అంటే కనీస ధరతోని ఇక్కడ మనకు ఆర్డర్స్ మీద వీళ్ళు మనకు సిద్ధంగా ఉంచుతారు. కేవలం 1 నుంచి 2 రోజుల సమయం లోపలనే వీళ్ళు ఇవన్నీ మనం ఆర్డర్ ద్వారా తీసుకుని వాళ్ళకి ఏమేం కావాలని మనం ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టయితే ఇక్కడ మనకు మీ సెలబ్రేషన్ హబ్ ఇది Kalwakurthy చివరి SBH bank ప్రక్కన ట్రెండ్స్ పక్కన ఉంటుంది. వాళ్ళు ఇక్కడ మనకు కావాల్సిన అన్ని కూడా అంటే చూస్తా ఉన్నాం. ఇక్కడ మనకు ఇలాంటి జెండాలు కూడా వాళ్ళు మనకు ఆర్డర్స్ ద్వారా మనకు ఇమీడియట్లీ ఒక రోజు 2 రోజుల్లో మనకు ఎంత ఆర్డర్ బల్క్ గా తీసుకుని ఇమీడియట్లీ వాళ్ళు మనకు ఇవన్నీ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. సో అలాంటిది కాకుండా డిఫరెంట్ మనకు ఏదైతే క్యాప్స్ మీద కూడా లోగోస్, క్యాప్స్ మీద ఏదైతే పార్టీ సింబల్ ఉంటుందో దాంట్లో మీద వాళ్ళు ఈజీగా లోగో కూడా టైప్ చేసి మనకు డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంతో పాటు చాలా జనరల్ గా చాలా టైప్ ఆఫ్ లో కూడా కార్యకర్తలకు సులువుగా ఈ కండువాలు ఇవన్నీ వేసుకోవడానికి, ముఖ్యంగా అవి కాకుండా జస్ట్ ఇవి కీ చైన్లు కూడా మనకు వీళ్ళు కీ చైన్లు కావచ్చు, ఫోన్ Stickers కూడా వీళ్ళు మనకు అవైలబుల్ గా ఉంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తక్కువ ఖర్చుతోని ఎక్కువ మైలేజ్ ఇచ్చి ఆడపిల్లలకు, ముఖ్యంగా ఆడపడుచులకు Stickers వాళ్ళు పెట్టుకోవడానికి, అంటే సింబాలిక్ ఏదైతే మనం ఒక ప్రచారం చేయడానికి ఒక ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనం వేసుకున్న కండువ కావచ్చు, ఏదైనా మనం పెట్టుకున్న ఇవన్నీ ఏదైనా కొంచెం ఐడెంటిఫై చేసుకోవడానికి వీలుగా ఉంటున్న దాన్ని మొత్తం మీద ఈ ట్రెండ్ కి తగ్గట్టుగా వాళ్ళు మనకు డిజైన్ చేసి పెట్టడం జరిగిపోతుంది. రాబోయేది 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు స్థానిక ఎన్నికల కోసం ఎదురు చూస్తున్న ప్రజలకు, నిజంగా సిద్ధమవుతున్న నాయకులు కూడా ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారికి మీ సమయం వృధా కాకుండా కేవలం ఒక ఆర్డర్ ద్వారా మీరు పార్టీ సింబల్ ఇచ్చేసి బల్క్ గా వాళ్ళకి ఇచ్చిన ఏదైతే మీ బల్క్ ఎంత కావాలి అనేది ఒక జస్ట్ ఫోన్ ద్వారా మీరు గైడ్ చేసినా కూడా మేము మీకు అవైలబుల్ లో ఉంచుతామని వీళ్ళు ఇక్కడ మీ సెలబ్రేషన్ హబ్ Kalwakurthy లో ట్రెండ్స్ పక్కన ఉంటుంది. ఇది చాలా ఈజీగా మనకు ఐడెంటిఫై చేయడానికి అనువైన ప్రదేశము. Kalwakurthy లో మనకు ఎంత పెద్ద ఉన్న బల్క్ గా ఉన్న వీళ్ళు ఆర్డర్ చేసుకొని సకాలంలో కూడా మీకు మీ విలువైన సమయాన్ని వృధా కాకుండా కూడా మీకు డోర్ డెలివరీ కూడా ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. సో ఈ అవకాశాన్ని స్థానిక నాయకులు ఉపయోగించుకోవాల్సిందిగా మీ సెలబ్రేషన్ హబ్ వారు కేవలం పార్టీలవే కాకుండా ఇండిపెండెంట్ గా ఎవరైతే పోటీ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఇవన్నీ వాళ్ళు కూడా సమకూర్చుకొని అన్ని సిద్ధంగా ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం కాకుండా వీళ్ళని మీరు అప్రోచ్ అవ్వండి. మీకు కావాల్సిన సింబల్స్, మీకు కావాల్సిన ఏ పార్టీ నుంచి మీరు రేపు పోటీ చేయబోతున్నారు, ఏ పార్టీ నుంచి మీరు ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు, సో మీకు కావాల్సిన ఏ జెండాలు ఎలా ఉండాలి, ఏ టైప్ ఉండాలి, ఎలా మీకు Stickers కావచ్చు, కండువాలు కావచ్చు, వెహికల్ పెట్టుకునే జెండాలు కావచ్చు, పెద్ద పెద్ద జెండాలు కూడా కావచ్చు, వెహికల్స్ అంటే లారీలు అలా కట్టుకోవడానికి కూడా ఈజీగా ఉండడానికి అనువైన ప్రదేశంలో Kalwakurthy లో ఇది ఉంటుందండి.